ముగ్గురు ఒక అమ్మాయి తర్వాత నేత్ర అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందు, ఇందు తర్వాత ఇప్పుడు కొత్తగా అమ్మాయి పేరు ఏదో ఉంది.
అర్పిత.
అర్పిత.
యా, అర్పిత.
ఆ! అర్పిత. ఇప్పుడు లైక్ ఇలా అమ్మాయిలు ఎందుకు? ఈ ఫార్మ్స్‌కి అమ్మాయిలెందుకు?
ఎందుకు అంటే
అమ్మాయిలు పిచ్చోడు ఇలాంటి స్టేట్మెంట్స్ అన్ని పాస్ చేస్తున్నారు.
అవును అవును అవును.
దానికి ఇద్దరు అంటే ఇదే కాకుండా ఇందులోనే పెట్టి ఇద్దరు అన్న తమ్ముళ్ళు, ఇద్దరు తోడు దొంగలు <chuckles> అనేది ఒకటి ఇది పెట్టారు. దానికి మీరు ఏం సమాధానం చెప్పాలి?
సో ఏది కరెక్ట్ కాదు, స్టేట్మెంట్ పాస్ చేసినంత మాత్రాన కరెక్ట్ అయిపోవు.
హ్మ్.
సో చాలా పెద్ద స్టేట్మెంట్స్ అవి.
యాహ్!
అమ్మాయిల పిచ్చోడు అనడము అంటే
అమ్మాయిలు పిచ్చోడు.
బూతు ఫామ్ అనడము,
ఆ!
బూతు ఫామ్ అనడము,
అరే
బూతు ఫార్మింగ్.
అమ్మాయిల ఫామ్ అనడము, బ్రోతలోజ్ నడుపుతలేము కదా, ప్రాస్టిట్యూట్స్ తో తిరుగుతలేను కదా.
అవును. ఆ!
ఇప్పుడు అమ్మాయిల పిచ్చోడు అంటే రోజు నైట్ ఒక ప్రాస్టిట్యూట్ ని తెచ్చుకోను, ప్రాస్టిట్యూట్ దగ్గర పోయేటోళ్ళని అంటే ఒక మీనింగ్ ఉంది.
లేదా అమ్మాయిలను సప్లై చేసేటోళ్ళ అంటే ఒకటి
లేదా చాలా రెస్పెక్ట్ఫుల్ పొజిషన్ లా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి జాబ్ ఎట్లా ఇస్తారో అట్లనే బ్రాండ్ అంబాసిడర్ అని ఒకరికి జాబ్ ఇస్తున్నా.
ఆ! హ్మ్.
మేల్ కేటగిరీలో నేనున్నా, ఫీమేల్ కేటగిరీలో ఒకరు ఉంటే మంచిగా ఉంటది అని ఇస్తున్నా.
హ్మ్.
సో అంత సింపుల్ ఉంది. వాళ్ళు కంఫర్టబులే ఉన్నారు నాతో, నేను వాళ్ళతో కంఫర్టబులే ఉన్నా. వాళ్ళకి ముందే చెప్తున్నా ఫ్రెండ్లీగానే ఉంటేనే వీడియోస్ మంచిగా వస్తాయని. ఫ్రెండ్లీ అంటే హగ్ చేసుకోవడము, సైడ్ హగ్గులు ఇచ్చుకోవడము, లేదా డైరెక్ట్ హగ్గులు ముద్దులు
ముద్దులు పెట్టుకోవడము కాదు,
ఆ!
పెట్టుకోవడం కాదు.
అవును.
నేను వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని టచ్ కూడా చేయను నేను.
ఆ!
సో అంత మంచినే ఉంది. అండ్ దీంట్లో అమ్మాయిల ఫామ్ అంటున్నారు, ఒక హెచ్ఆర్, మా మమ్మీ, ఈ పిల్ల,
హ్మ్. ఆ!
ముగ్గురే అమ్మాయిలు.
ముగ్గురే అమ్మాయిలు, మిగతా 23 మంది మగ పిల్లలే ఉన్నారు.
హ్మ్.
మరి అబ్బాయిల ఫామ్ కదా ఇది.
<chuckles> హ్మ్.
సో అట్లా అంటే
అంటే స్క్రీన్ మీద మీ ఇద్దరు కనిపించడం వల్ల అలా.
స్క్రీన్ మీద
ప్రమోషన్స్ లో మంచిగానే ఇప్పుడు మాకు వీడియోలు చేయడానికి వచ్చేటోళ్ళే కనిపించాలి కదా.
అవును.
వాళ్ళు ఎక్స్పర్ట్సే ఉన్నారు. తనకు ముందు కెమెరా వచ్చు, ఇంతకు ముందు ఉన్న అమ్మాయి కెమెరా ఫియర్ లేదు, అంతకు ముందు ఉన్న అమ్మాయికి ఉంది, నేను తీసేసిన.
ఆ! ఆ! ఆ!
అట్లా ఇప్పుడు రకరకాల అమ్మాయిలు ఎవరైతే కెమెరా ముందు మంచిగా అనిపిస్తున్నారో, మంచి చేయగలుగుతున్నారో వాళ్ళని తీసుకుంటున్నా.
హ్మ్.
కానీ నాతో ఫ్రెండ్లీగా ఉండాలి, నాకేదో హెల్ప్ చేయాలి అనేది ఉద్దేశం లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఆడికి పోతారు కదా, కార్లు ఎంజాయ్ చేస్తారా, మీరు ఆడ ఉండి ఎంజాయ్ చేస్తారా అంటే అట్లా చేయాలని కూడా సీక్రెట్ గా చేస్తా కదా నేను.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వీడియో ఓపెన్ గా కెమెరా ముందుకు వచ్చి నాకు ఒక ఫీమేల్ బ్రాండ్ అంబాసిడర్ కావాలి, తనే బ్రాండ్ అంబాసిడర్, మేము ఇద్దరం కలిసి వీడియో చేస్తామని ఓపెన్ కెమెరాకి చెప్పారు కదా ఎవరు.
అవును. అవును. అవును.
చేసే ఆలోచన ఉంటే కెమెరా ముందు ఇప్పుడు ఒంగోలు గిత్తల ప్రకాష్ రాజ్ ఉన్నట్టు కెమెరా ముందు మంచిగా ఉండి తర్వాత పోయి పర్సనల్ ఉన్నప్పుడు ఏదేదో చేస్తుంటాడు దాంట్లో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ అట్లుంటారు.
హుహు. హ్మ్. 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 ఆ!
కానీ వీడు చెప్పినవి తీసుకొని
మళ్ళీ
హ్మ్.
ఇప్పుడు ఏదో సీక్రెట్ కెమెరా పెట్టి బయటపడ్డ నిజాలు అనడం, వీడు
హ్మ్.
నేనే చెప్పినయే.
చెప్పినయే ఓపెన్ గా చెప్పినయే ఇవే బయటపడ్డ నిజాలంటే ఇప్పుడు ఒక హోటల్ ఓపెన్ చేస్తాం, రిసెప్షనిస్ట్ ని పెడతాం, ఆడపిల్లని పెడతాం, ఎందుకంటే వస్తానే పలకరించడానికి దానికి ఒక 5 స్టార్ ఎక్కడికైనా పోనీ లేడీస్ ఉంటారు, మంచి చీరలు కట్టుకొని ప్రజెంటబుల్ ఉండి ఎన్నో ఇంటర్వ్యూలు క్రాస్ చేసి వాళ్ళకి మంచి శాలరీ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీడు వీడియోస్ చేస్తున్నప్పుడు ఇప్పుడు రీల్స్ చేస్తుంటారు కదా, ఆడపిల్లలకు వ్యూస్ ఎక్కువ వస్తాయా మగ పిల్లోడికి వస్తాయా?
హ్మ్. అవును.
ఒక డ్యాన్స్ వీడియో నేను చేస్తే వస్తాయా, ఒక ఆడపిల్ల చేస్తే వస్తాయి, నేను చేస్తే ట్రోల్ అవుతా, ఇంకా తను చేస్తే తనకు ఎక్కడ లేని ఫాలోవర్స్ వస్తారు, చేస్తారు, కొందరు మంచి చేస్తారు, కొందరు ఎట్లా చేసినా వస్తాయి.
ఆడపిల్ల కోసం. <chuckles> ఆడపిల్ల చేస్తే అవును. ఆ!
వీడు ఇప్పుడు ఒక ప్రోడక్ట్ని 10 మందికి రీచ్ అయితే మంచిదా, 100 మందికి రీచ్ అయితే మంచిదా అనే దాంట్లో నేను ఒక్కడిని చేస్తే 10 మందికి రీచ్ అవుతుందేమో, తనతో చేస్తే 100 మందికి రీచ్ అవుతుందేమో అని శాలరీ ఇచ్చి ఒక ఎంప్లాయ్మెంట్ కల్పించి ఇద్దరు కలిసి చేస్తే చూడడానికి ప్రజెంటబుల్ ఉంటుంది, కొంతసేపు చూస్తారు లేదా ఎవరికైనా షేర్ చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
దానివల్ల ప్రోడక్ట్స్ రీచ్ అయితే మంచి ప్రోడక్ట్స్ అమ్మేది ఏమి డ్రగ్స్ లేకపోతే ఇంకా కల్తీ ఏదో కాదు కదా.
హ్మ్.
ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎంతమందికి రీచ్ అయితే అంతమందికి హెల్త్ ఉంటుంది, మనకు కూడా ఇన్కమ్ ఉంటుంది. బిజినెస్ వీడు చేసేది, వీడేమి సమాజ సేవ కూడా చేస్తలేడు.
అవును. హ్మ్. హ్మ్.
వీడు ఎంత క్లియర్ గా చెప్తున్నాడు అంటే, అరే ఇద్దరు కలిసి చేస్తే ఒక సెకండ్ ఆగుతారు, అరే ఏముందో నెక్స్ట్ ఏం చేస్తారో వీళ్ళు, వీని డ్రెస్ ఒకటి ఉంటుంది, ఆమె డ్రెస్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ అటైర్స్ మారుతుంటాయి, ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కడే చేసి ఈ రోజు మా ఫామ్ లో మామిడికాయలు వచ్చినాయి మీరు కొనుక్కోండి, నెక్స్ట్ రేపు ఈ రోజు మా ఫామ్ లో హనీ వచ్చింది కొనుక్కోండి అంటే ఒక స్టేజ్ తర్వాత చూడకపోతే అరే ఏమొచ్చింది వంశీ ఈ రోజు ఫామ్ లో, ఈరోజు హనీ వచ్చింది చాలా బాగుంది, కావాలంటే నువ్వు టేస్ట్ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సీన్ క్రియేట్ అవుతుంది కదా, ఒక
అవును.
ఒక డ్రామా, ఒక సీన్.
సినిమాలో ఒక సీన్ చేసినట్టు ఒక అడ్వర్టైజ్మెంట్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
వీడు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు కదా వీని ప్రోడక్ట్ అని.
అవును.
అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి ఆడపిల్ల ఉంటేంది అసలు వాళ్ళు ఎవరు? అరే వీడు ఆడపిల్లతో చేపిస్తున్నాడు, నీకేమైతుంది, ఇద్దరు కలిసి ఉంటే బాగుంటది కదా అని చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా నువ్వు ఆడపిల్ల తర్వాత ఆడపిల్ల మారుస్తున్నావు అంటే నెలకు ఒకరు మారుతారేమో, ఈ జాబ్ నచ్చక వాళ్ళు నచ్చక మనమే తీసేస్తాము, ఏమైతుంది?
హ్మ్.
రోజు ఒకరితో ప్రమోట్ చేయించేటోళ్ళు లేరా మార్కెట్లో?
అవును. ఉన్నారు.
రోజు ఒకరితో చేపిస్తే ఓకే, కానీ ఒకరితోనే రోజు చేపిస్తే నాట్ ఓకేనా?
హ్మ్. <chuckles>
రోజు ఒకరితో చేపించడము, ఒకరితోనే రోజు చేపించడం ఎంత తేడా ఉంది.
ఆ!
6 నెలలు ఉందా నీ దగ్గర? 6 నెలలు ఒకటే బ్రాండ్ అంబాసిడర్తో చేపించినావా నువ్వు?
హ్మ్.
ఎంత అద్భుతమైన క్యారెక్టర్ అని పోగొచ్చు కదా ఇంకొక యాంగిల్లో.
ఆ!
6 నెలలు ఒకరితోనేనా? 6 నెలలకు ఒకరిని మారుస్తావా అంటే అరే 6 నెలలకి ఏంది, 2 నెలలకే ఇంకొక కొత్త వాళ్ళు వచ్చి చేస్తారేమో ప్రమోషన్, వాళ్ళకి వేరే ఉపాధి ఉండదా?
హ్మ్. ఆ! అవును.
ఇప్పుడు తన ఎవరైతే మన వంశీతో చేసిండ్రో వాళ్ళకి కూడా మార్కెట్లో ఒక పేరు వస్తుంది, వాళ్ళకి వేరే వాళ్ళు నాకు చేయంటారు, వాళ్ళకి వేరే ఉపాధి, వాళ్ళకి వేరే చదువులు ఏమో ఉండయా.
హ్మ్. హ్మ్.
ఇక వంశీతో లైఫ్ లాంగ్ అంటే 40 ఏళ్ళు ఒకరే చేయాలా అంటే ఏంది అంటే కాన్సెప్ట్ ఏంది?
<chuckles> హ్మ్.
అంటే Maybe wife and husband అయితే చేస్తుంటే మేము కూడా
only జస్ట్ బ్రాండ్ కోసం మాత్రమే ఈ అమ్మాయిని తీసుకొని రావడం
100%
బ్రాండ్ వాల్యూ పెంచుకోవడానికే.
పెట్టడం.
అంటే మన బ్రాండ్ ఉందని మార్కెట్లో తెలియాలి, ఎక్కువ రీచ్ ఉంటే ఎక్కువ సేల్స్ ఉంటాయి.
యాహ్! హ్మ్. హ్మ్.
తెలుగు స్టేట్స్ మొత్తం తెలవాలి.
మంచి ప్రోడక్ట్ అమ్ముతున్నాం కదా మనం, మంచి ప్రోడక్ట్ అమ్ముతున్నప్పుడు నాకు నేనే ప్రమోట్ చేసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు విజయ్ దేవరకొండకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేసే అంత ఉండదు కదా. కాబట్టి నేను చేసుకోవాలంటే నేనే చేస్తుంటే బోర్ వస్తుందేమో, కొన్ని నేను ఇండిపెండెంట్ గా చేస్తా, కొన్ని టుగెదర్ చేస్తాము అని చేస్తున్నాం.
హ్మ్. ఆ అమ్మాయి మానేయడానికి రీజన్ ఏంటి? ఇందు దివ్య.
అదే ఉంటే రీజన్స్, కానీ అవి చెప్పొద్దు అని అనుకున్నాం.
హ్మ్.
అంటే తను చెప్పొద్దు అన్నది, తను కంఫర్టబుల్ లేదు.
ఓకే. ఓకే. అంటే రీజన్ తెలియాలి యాక్చువల్లీ జనాలకి.
రీజన్ తెలియాలి అంటే పెద్ద రీజన్
అంటే మీ ఇబ్బందా? మీరు తీసేసారా? లేకపోతే ఆమె ఎళ్ళిపోయిందా?
తనే క్విట్ చేసింది.
తనే.
క్విట్ చేసి పెట్టుకుంది, నేను క్విట్ చేసిన అని, ఫర్ my own good అని పెట్టుకుంది. ఇక్కడ ఓన్ గుడ్ ఏందో అర్థం కాలే నాకు.
అంతేగా.
ఓన్ గుడ్ అని పెట్టుకోవడం హర్ట్ అయినా నేను.
<chuckles>
తనేమో ఏం మాట్లాడకు అని అన్నది.
ఇప్పుడు I'm quitting Vamshi Farms as brand ambassador for my own good అని పెట్టుకుంది.
హ్మ్.
I'm quitting Vamshi Farms as brand ambassador చాలు కదా.
ఓకే.
నేను కూడా రాయొచ్చు కదా.
ఫర్ my నా మంచి కోసమే వదిలేస్తున్నా అంటే నా మంచి కోసమే నేను తీసేసిన వీడు కూడా పెట్టొచ్చు కదా, ఫర్ my own good, నాకు సేల్స్ వస్తలేవు కాబట్టి తీసేసిన ఏదన్నా అనొచ్చు కదా.
వదిలేసి. ఆ! హ్మ్.
ఇప్పుడు మ్యూచువల్ గా మనం ఇంకా ఈ రోజు నుంచి మనం కలిసి వీడియోస్ చేయరాదు అనుకున్నప్పుడు అంతే రెస్పెక్ట్ తోని నువ్వు స్టేటస్లు పెట్టుకోరాదు, నువ్వు పోస్టులు పెట్టుకోరాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంశీ పెట్టిండు ఒక్క పోస్ట్ అన్న ఒక్కసారి అని చెప్పిండు, నువ్వు కూడా అంత సింపుల్ గా విడిపోవాలి.
హ్మ్. లేదు.
కానీ ఏదో నాగ్గా క్లెవర్గా చేస్తున్నాము, నేను రోజు ఒక స్టేటస్ పెడతా, నేను ఇట్లాంటి పోస్టులు పెడతా అంటే తప్పు కదా.
హ్మ్. అవును. స్టోరీస్ కూడా పెడుతున్నారు.
అంటే వీళ్ళకి
రోజు ఒక స్టోరీస్ పెడతా అంటే కర్మ will take care అంటే ఏం టేక్ కేర్ కర్మ?
యాహ్! అది విన్నా. అందుకనే
డ్యూయల్ ఫేస్డ్ పీపుల్ అంటే ఎవరు? రెండు మొహాలు ఉన్న మనుషులు.
నిన్నే అనుకుంటున్నా అది.
నేను అదే అంటున్నా. ఇక వీళ్ళు
అదే
యాక్చువల్లీ అదే. ఇవన్నీ పెడుతుంటే ఏమనిపిస్తుందంటే ఏదో జరిగింది.
అదే అనుకోవాలనే పెడుతున్నారు, కానీ నేను పెట్టలేక కాదు కదా,
వీళ్ళిద్దరిలో జరిగింది.
నేను రోజు ఒకటి పెడితే చాలా సెన్సేషన్ అవుతుంది నా టాలెంట్తో నేను పెడితే.
పెడితే వాళ్ళు చాలా హర్ట్ అవుతారు. అంటే ఇప్పుడు వాళ్ళు అంటే అది పెద్ద టాలెంట్ ఏం కాదు, వేరే వాళ్ళవి తీసుకొని కాపీ కొట్టి పోస్టులు మనమైతే మనమే మాట్లాడతాం కదా, ఇక మనం మాట్లాడితే వాళ్ళు అకౌంట్ ఎందుకుంది నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అట్లా
నీ గురించి మాట్లాడినా నేను జనరల్ గా మాట్లాడినాను మనం కూడా అనొచ్చు.
హ్మ్.
అనొచ్చు కదా.
ఇండైరెక్ట్ గా చేయడం అనేది ఆర్ట్ ఏం కాదు, అది పెద్ద ఆర్ట్ ఏం కాదు.
హ్మ్.
మనము సాధించిందంటే ఇట్లా చేయొచ్చు ఇండైరెక్ట్ గా.
హ్మ్.
మరి అంత లేదు, అది మాట్లాడద్దు అనుకున్నప్పుడు మాట్లాడొద్దు.
హ్మ్.
ఇప్పుడు విడిపోయేటప్పుడు ఏమైందంటే బ్రాండ్ గా ఇక వద్దు అనుకున్నప్పుడు నువ్వేం చెప్పకు, నేనేం
ఆ!
అంటే నాకు ఒక దగ్గర మంచిదే అనిపించింది, సోలోగా చేసుకోవాలనిపించింది.
చెప్పను, నా పేరు తీయకు, నువ్వు నా పేరు తీయకు,
తర్వాత సోలో కన్నా ఇట్లా మళ్ళీ ఒకరితో చేయడమే బెటర్ అనిపించింది. సో నేను నా స్ట్రాటజీస్ నాకు ఉంటాయి కదా, నేను పనే చేస్తున్నా కదా, ఇదేమి నిజంగా నేను ఏదన్నా ఇల్లీగల్ బిజినెస్ చేస్తుంటే మీరు క్వశ్చన్ చేయాలి, నువ్వు ఒక అమ్మాయిని తీసేసినావు ఇప్పుడు ఇంకొక అమ్మాయి ఎట్లా చేస్తావు నువ్వు అని అడగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక మంచి ఆర్గానిక్ బిజినెస్ చేస్తున్నా, అంటే ఒక గుడి లాంటిదే మా ఫామ్.
హ్మ్. హ్మ్.
సో దీంట్లో బూత్ లేదు, దీంట్లో ఏమీ లేదు, కావాలంటే మీరు వచ్చి చూసుకోవచ్చు, నాతోనే ట్రావెల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత కంఫర్టబుల్ ఉంటుంది నాతో, వాళ్ళకు వాళ్ళతో నాకు ఒక్కరితో కాదు మొత్తం 25 మంది ఎంప్లాయీస్కి మంచినే ఉంటుంది నాతోని.
హ్మ్. హ్మ్. అరే స్టాఫ్‌ని కూలీలంటారంట. కూలీలాగా కూలీ ఇది అని చెప్పి
అదే నాటకాలు ఎక్కువైనాయి మాట్లాడేటోళ్ళే, కూలీలు అంటారు, లేబర్ అంటారు అంటారు.
లేబర్ ఆళ్ళు లేబర్‌లా చూస్తారు.
ఎవరినన్నా లేబర్లా చూడడం కాదు, మనది ఎట్లా అంటే మంత్లీ శాలరీ ఉంటుంది.
హ్మ్.
30 డేస్కి ఫిక్స్ చేస్తే ఏమవుతుందంటే, సార్ నేను వారం ఊరికి పోతా సార్ అని, సార్ కట్ చేయకండి సార్ లీవ్స్ అది ఇది అని వాళ్ళు 30 డేస్ శాలరీ తీసుకుంటారు.
హ్మ్.
నేనేం చేసిన అంటే 30 డేస్కి ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేసి డైలీ 700 మోస్ట్లీ అందరికి డైలీ 700 అంటే 7 into 30 days work చేస్తే నీకు 21,000 వస్తాయి.
అంతే.
లేదు నువ్వు 1 వీక్ లీవ్ తీసుకుంటా నాకు ఫంక్షన్ ఉంది అని పోయినావు అనుకో, ఆ 7 into 7 4,900 cut చేసి ఇస్తాం.
హ్మ్.
అంతే.
లీవ్ తీసుకోవాలంటే కొంచెం భయం అవుతుంది కదా అని ఆ రూల్
అవును.
మళ్ళీ వీని కాన్సెప్ట్ లో కొత్త కాన్సెప్ట్ ఏమి ఇంట్రడ్యూస్ చేసిండు, ఇంకొకటి కూడా ఇంట్రడ్యూస్ చేసిండు, అదైతే సర్ప్రైజింగ్ ఉంది.
పెట్టిన. దాంట్లో లేబర్ అనే మాట మాట్లాడలేదు, కూలీ అనే మాట మాట్లాడలేదు. నేను
ఇప్పుడు 700 పర్ డే కదా, ఒకవేళ రేపు
అవును.
వర్క్ లేక
వర్క్ లేదు, తక్కువ ఆర్డర్స్ ఉన్నాయి, ఈ రోజు వద్దులే అంటే ఆ రోజు వర్క్ లేకుండా కూడా 400,
హ్మ్. అదే.
నేనే హాలిడే ఇస్తే 400
మనమే హాలిడే ఇస్తే 400, వాడే హాలిడే తీసుకుంటే 0.
అవును.
సో క్రియేట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ ఉంటుంది.
అంటే వర్క్ లేకపోవడం వాళ్ళ తప్పు కాదు కదా, నా దగ్గరనే పని చేయాలని నాకు.
అవును. అవును.
దాన్ని కూలోలుగా చూసి లేబర్గా చూసిండ్రంటే ఇప్పుడు మా వినాయక చవితి వీడియోస్ ఉంటాయి మొత్తం స్టాఫ్ తో కలిసి, స్టాఫ్ ఒక్కొక్కరు మాతో మాట్లాడుతుంటే ఇట్లా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి, అంత ప్రేమగా అంత ఆప్యాయంగా మాట్లాడతారు.
హ్మ్.
సో ఒక్కరో ఇద్దరు బయటికి పోయి వచ్చి ఏదో మాట్లాడితే ఎంత అంటే ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే మాట్లాడు నువ్వు ఎంతన్నా మాట్లాడు అంటే మాట్లాడంటే నాకు నా లైఫ్లోనే నా మొత్తం నా జీవితంలో నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నా చరిత్రలోనే నేను ఫస్ట్ టైం ఒక కంపెనీ వదిలేసిన ఎంప్లాయ్ వచ్చి అంటే అడ్డు అదుపు లేకుండా అంటే అసలు
హ్మ్. హ్మ్. అవును. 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 ఇది ఫస్ట్ టైమ్ నేను గూడా.
నేను కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఎన్నో కంపెనీలు ఉన్నాయి, కోట్ల కోట్ల టర్న్ ఓవర్ చేసే ఇప్పుడు డ్రైవర్లు ఉంటారు కదా శివ, ఇప్పుడు డ్రైవర్లు, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి డ్రైవర్లు ఉంటారు కదా, ఫేమ్ ఉన్న వాళ్ళకు ఉంటారు, కోట్లు ఆ డ్రైవర్లకు చాలా విషయాలు డ్రైవర్లకు ఎక్కడ పోతారు అన్నీ తెలుస్తాయి.
ఎన్నో బోలెడు మంది హ్మ్. హ్మ్. అవును. అవును. అన్ని తెలుసు.
ఇంట్లో పని వాళ్ళు ఉంటారు కదా, కుక్కో లేకపోతే ఇంట్లో హోమ్ వర్క్ చేస్తూ అంటారు, వాళ్ళకి ఇంట్లో భార్య భర్తలు కొట్లాడుతుంటే కూడా అంత తెలుస్తాయి.
అవును. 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 అవును.
బయటకు వచ్చి మా సార్ ఎట్లా తెలుసా నాకు ఈ ఇట్లా అట్లా అని ఎవ్వరు ఇంతవరకు అట్లా ఒర్లిన మనిషిని చూడలే నేను. ఈ మనిషి మాట్లాడుతున్నాడు చూడు, నాకు ఇన్ని 7-8 రోజులు ఎంత 2 వీక్స్ ఎంత అయిందో షాక్లో ఉన్నా నేను.
హ్మ్. హ్మ్.
ఒక మనిషి
ఇప్పుడు ఒక టీచర్ని తీసేస్తారు వచ్చి ప్రిన్సిపల్ ఇట్లా, చైర్మన్ ఇట్లా అని ఇంతవరకు వీడియోస్ లేవు కదా అట్లా. వాళ్ళకి ఫేమ్ ఉన్నా లేకున్నా.
ఇప్పుడు మనం కూడా ఎన్నో కంపెనీలలో ఇప్పుడు మనం కూడా ఒకటే స్టేజ్.
అంటే అదే ఇప్పుడు ఒక పర్సన్ వచ్చి ఇలా జనాల్లోకొచ్చి ఇలా పెట్టారంటే మీరు ఏదైనా ఇబ్బంది పెట్టేసి ఉండాలి. ఏదైనా టార్చర్ చేసి ఉండాలి. లేకపోతే కొంచెం హీనంగా ఆయన్ని రెస్పెక్ట్‌ఫుల్‌గా కాకుండా ఆయన్ని కొంచెం
అదే నేను నాకు మీ ఇంటర్వ్యూ చూసినా నేను మీరు
అయితే నేను చెప్తా.
ఆ!
అడుగుతున్నప్పుడు చాలా చాలా క్రియేటివ్ అనిపించింది.
ఆ! ఆ!
మిమ్మల్ని ఆడపిల్లల ముందు మిమ్మల్ని కొట్టినరా, మిమ్మల్ని తిట్టినరా, అసలు మీకు క్యూరియాసిటీ ఏంటంటే ఇంత ఘోరంగా మాట్లాడడానికి ఏదో ఒకటి అయితే ఉండాలి.
ఆ! ఆ! ఏదో ఒకటి ఉండాలి.
ఏం లేకుండా ఇంత మాట్లాడుతున్నాడు అంటే పర్సనల్ గా విపరీతంగా హర్ట్ అయి ఉండాలి,
హర్ట్ అయ్యి ఉండాలి.
అదే అదే
అవమానపడి ఉండాలి.
అవమానం అని పడి ఉండాలి.
లేదు, నేను షార్ట్ గా చెప్తా. ఇప్పుడు దీంట్లో ఏమైందంటే రాజేష్ అనే పర్సన్ మాట్లాడుతున్నాడు కదా, ఆయన నా దగ్గర డ్రైవర్ గా జాయిన్ అయిదామని వచ్చిండు.
అవును.
డ్రైవింగ్ దగ్గర నుంచి ప్లంబింగ్ వచ్చు, అది వచ్చు అంటే అన్ని చిన్న చిన్న వర్క్స్ చేస్తుండే.
ఎలక్ట్రీషియన్
నేను ఎక్కడ కూడా ఆయనకు వర్కింగ్ అవర్స్ పెట్టలే. 20 గంటలు పని చేసినా 20 గంటలు పని చేసిన, మీరు ఇంత ఫ్లెక్సిబుల్ గా ఫ్రీడమ్ ఇస్తారు కాబట్టి మీకు దగ్గర చేస్తాం సార్ మేము, అసలు మాకు ఏం వర్కింగ్ అవర్స్ పెట్టారు అన్న వాళ్ళు వీళ్ళంతా.
హ్మ్.
సో పని చేస్తుండే అది. అండ్ ఒక రోజు నాకు తంబు ఇరిగిపోయింది క్రికెట్ ఆడేటప్పుడు. ఇరిగిపోతే డ్రైవింగ్ రెండు చేతులతో చేయాలి కదా.
అవును.
మా అక్క ఏమన్నదంటే ఫామ్ లో రాజేష్ ఉంటాడు కదరా, ఇంటికి పిలువు. మా అక్క కూడా వర్క్ చేస్తుండే కంపెనీలో, ఇంటికి పిలువు నిన్ను తీసుకొని ఫామ్ కి పోతాడు అని అన్నది.
ఓకే. హ్మ్.
అంటే ఇక డ్రైవర్ గా పెట్టుకున్నాను అంత చీప్ గా చూడలేను, ఇక రా తీసుకపో అని ఇక ఒక చేతితో నడుపుకుంటా పోతలే.
హ్మ్.
అంటే ఆయనకు 30,000, వాళ్ళ అమ్మ నాన్నకు 30,000, 60,000, వాళ్ళకి రెంట్ ఫ్రీ అన్ని ఇంత ఇస్తున్నావు కదా, కొంచెం యూజ్ చేసుకోవచ్చు కదా, వాడుకోవచ్చు కదా అన్నట్టు అన్నది.
హ్మ్. హ్మ్.
అంటే ఏమనకు నువ్వు రాజేష్ని, నువ్వు ఒకవేళ రాజేష్ పైన ఉండొచ్చు కానీ నా ఎంప్లాయీస్ని ఏమన్నా అంటే నిన్నే తీసేస్తా, నేను వాళ్ళని
అక్కతో మాట్లాడిండు వీడు.
అక్కతో.
రాజేష్ని దీపిక అని ఉంటుండే ఇంకొక ఆమె హెచ్ఆర్, ఇద్దరిని ఏం అనరాదు నువ్వు, ఏమన్నా అనాల్సి వస్తే నాకు చెప్తే నేనంట, మీరంతా సేమ్ లెవెలే, నువ్వేదో పైనున్నా అని నువ్వు అట్లా చేయరాదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నాకు అది ఎందుకు
నువ్వు రాజేష్ దీపిక అందరూ ఒకటే అని చెప్పేసి
ఆ!
వచ్చిందంటే మా రిలేటివ్స్లో దాంట్లో డ్రైవర్ని కింద కూర్చో, వానికి ఆ ప్లేట్లో పెట్టియ్యు, సర్ది కూరలు వేయడము, ఇవన్నీ చూసి చూసి నాకు అట్లా ట్రీట్ చేయరాదు, వాళ్ళని ప్రేమగా ట్రీట్ చేస్తే మనతోనే ఉంటారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అందుకే రాజేష్ కూడా చెప్తాడు, స్టార్ బక్స్ పోతే కూడా మా సారు ఆయనతోనే పిలుచుకపోతాడు.
హ్మ్. హ్మ్.
స్టార్ బక్స్ అంటే మస్తు అవుతుంది ఆ బిల్లు.
అవును. అవును.
అట్లా రెస్టారెంట్లు అన్ని తిప్పి నా ఇంట్లో తిన్నాడు, అంతా అయింది. వాళ్ళ ఇంట్లో నేను ఒకటి రెండు సార్లు తిన్నా, ఇంత డౌన్ టు ఎర్త్ ఉన్నారు ఏం సార్ అని మస్తు పొగిడిండు.
ఆ!
సో అదంతా జరిగింది, అంత ప్రేమగా చూసుకుంటుంటే. ఒకరోజు వాళ్ళ ఇంట్లో తిన్నప్పుడు నెయ్యి తీసుకొని వచ్చేసిండు.
హ్మ్.
అది మన నెయ్యే.
అవును. ఇది ఒక టాపిక్.
అది లోపల ఎందుకుంది అనేది నాకు అనిపించింది. అప్పుడే అడగలేకపోయినా మొహమాటంలో.
అది 1 కిలో 4000 ఉంటుంది.
ఆ!
నెయ్యి తీసుకొని ఇస్తాను, వీడికి షాకింగ్ అనిపించింది అంట.
నేను ఏం చేస్తా సార్ అని లోపల నుంచి తీసుకొచ్చి వంట రూమ్లో నుంచి వేసిండు.
ఏంటి
హ్మ్.
సరే ఊరుకున్నా, తర్వాత అడుగుదాంలే ఎప్పుడన్నా అని. తర్వాత ఇంకో రోజు ఏమైందంటే లాస్ట్ అనే యాంకర్ తనకు 5% డిస్కౌంట్ ఇచ్చిన హనీ మీద ఇంటర్వ్యూ తర్వాత, ఇంటర్వ్యూ అయితానే తీసుకుంటే ఐటమ్ ఇచ్చిన.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఆమె మళ్ళీ 6 హనీ కావాలని వచ్చింది, 6 బాటిల్స్. వీడు 10% ఇచ్చిండు డిస్కౌంట్.
హ్మ్.
నేను పోయి అడిగిన, మీరు ఇచ్చిండ్రు కదా సార్ 10 అనుకొని ఇచ్చేసిన అన్నాడు.
హ్మ్.
సరే ఒక మిస్టేక్ అయిందేమో, నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఇచ్చిండేమో పోనీ అనుకున్నా. తర్వాత నాకు డౌట్ వచ్చి వేరే స్టోర్ల ఎంప్లాయీస్ని కనుక్కున్నా, మీరు డిస్కౌంట్లు ఇస్తారా అంటే రాజేష్ అన్నకు అడిగి ఇస్తాము, ఎక్కువ బిల్లు చేసిన వాళ్ళకి ఇస్తాం 10,000 5,000 ఇట్లా చేసిన వాళ్ళకు 10, 15 ఎంత చెప్తే అంత ఇస్తాం. ఇది నేను ఎప్పుడు చెప్పలేదు. నేను ఎప్పుడన్నా ఆఫర్ పెట్టినా 2 days 3 daysకి ఆఫర్ పెడతా, అంతేగాని ఎప్పుడన్నా మంచి కస్టమర్స్ వస్తే డిస్కౌంట్ ఇవ్వండి అని చెప్పలే.
హ్మ్. హ్మ్.
ఈయన వాళ్ళతోని మంచి రిలేషన్ మెయింటైన్ చేద్దామని ఇచ్చిండా, మరి ఎందుకు ఇచ్చిండో అన్ని డిస్కౌంట్స్ ఇచ్చినాము అని వాళ్ళు చెప్పిండ్రు.
హ్మ్.
అండ్ ఫుడ్ పెడితే మా సార్ అనుమానించిండు, ఫుడ్ పెడితే అనుమానించిండు అంటున్నాడు.
అవును. ఆ!
మనోహర్ అని అక్కడ పనిచేస్తాడు. ఆయన నాకు ఏం చెప్పిండంటే ఫోన్ కాల్లో, వాళ్ళ రాజేష్ వాళ్ళ అమ్మ బలవంతంగా ఫుడ్ పెడుతుంది సార్, నాకు వాళ్ళ ఇంట్లో ఫుడ్ తినాలంటే భయం అవుతుంది, అందుకే నాకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయ్యండి, మార్నింగ్ షిఫ్ట్ భయం అవుతుంది నాకు, మార్నింగ్ షిఫ్ట్ వేస్తే లంచ్ చేయాల్సి వస్తుంది, ఆకలి ఎందుకు తిను తిను అంటారు అని బయట పోయి తింటా కదా సార్ అని.
నేను బయట పోయి తింటా కదా సార్, అందుకు అట్లా సతాయిస్తారు.
ఆ రికార్డింగ్స్ అన్ని ఉన్నాయి నా దగ్గర.
ఆ!
అండ్ వాళ్ళ ఫోన్ రికార్డింగ్స్ ఉన్నాయి.
ఆ!
కంపెనీల ఫోన్ నంబర్లు ఏం చేసిందంటే ఒక దగ్గర నాకు అన్నిట్లో ఫోన్ నంబర్లు పెట్టాలి సార్ అని ఆయన ఐడి ప్రూఫ్ తోనే సిమ్ములు తీసుకున్నాడు.
హ్మ్.
నాకు అంత టైం ఉండదు కదా అని తీసుకొని అనుకున్నా. వెబ్సైట్లో ఆయన నంబరే, 2 స్టోర్స్లో ఆయన నంబరే. ఆ కాంటాక్ట్స్ అన్ని మెల్లమెల్లగా జమ చేసుకున్నాడు, జమ చేసుకున్నాడు, జమ చేసుకున్నాడు.
హ్మ్.
నేను తర్వాత ఏమైందంటే ఒకరోజు ఫంక్షన్ చేసినాం. బ్రాండ్ అంబాసిడర్ ఏమన్నదంటే అంతా కొంచెం పిచ్చి పిచ్చి నడుస్తుంది
హ్మ్.
మనం కోడి కోసం
బిజినెస్, అది కోడి వస్తే మంచి నడుస్తుంది అంటే కోసినాం.
హ్మ్.
కోసిన రోజు పక్కకు పిలుచుకొచ్చి అన్న, ఇది నా కంపెనీ కదా రాజేష్, నువ్వు నిన్ను ఏమంటలేను అంటే నువ్వు తప్పు చేస్తలేవని కాదు, నేను ఇగ్నోర్ చేస్తున్నట్టు అది, పోనీలు రాజేష్కి తెలియదు తెలియదు అని, కానీ చెప్తున్నా విను, డిస్కౌంట్లు ఇవ్వడం ఇట్లాంటి డిసిజన్స్ తీసుకోకు, ఇది నీ కంపెనీ కాదు నా కంపెనీ కదా, అంటే నాకు చెప్పాలి అంటే మీ బెనిఫిట్ కోసం ఏ కావాలి మళ్ళీ వస్తారని చేసిన ఇట్లా చేసిన అయినా నేను ఎవరికి ఇచ్చినా అని ఇయ్యలేదు అని అరుస్తున్నాడు.
హ్మ్.
అరవకు విను ఫస్ట్ చెప్పేది విను అని నేను తర్వాత ఏం చెప్పినా అంటే, నేను నెయ్యి కూడా ఎందుకుంది అంటే మీరే కదా వీడియో కోసం ఆ రోజు తీసుకున్నారు, అదే నెయ్యి లోపల పెట్టినా మీరు ఓపెన్ చేసిన నెయ్యే అది అని అంటున్నాడు.
మీరు ఓపెన్ చేసిన నెయ్యే, మీరు వీడియో రికార్డ్ చేయడానికే ఒక అన్నంలో నెయ్యి కలుపుకొని తినేదో వీడియో రికార్డ్ చేయడానికి అప్పుడు ఓపెన్ చేసిన నెయ్యే మీరు వచ్చినప్పుడు మీకు మాత్రమే వాడుతున్నాం, మేము ఒక్క స్పూన్ కూడా వాడలేదు అన్నాడు.
నేను వీడియో రికార్డింగ్
వీడు కూడా అది నమ్మి సరే అని అన్నాడు.
సరే సరే అన్న, నువ్వు దొంగవి, నీ పైన కంప్లైంట్ చేయాలి, నువ్వు దొంగతనం ఎట్లా చేసినావు అనలే నేను.
ఏమనలేదు, అట్లాంటిది ఏం లేదు.
హ్మ్.
ఓకే నాకైతే డౌట్ వచ్చింది అడిగినా అని అన్న.
హ్మ్.
లేదు ఏం తీసుకోలేదా మరి వాళ్ళకి ఫుడ్ పెడుతున్నారు కదా అది ఇది అంటే, ఏం తీసుకోలే ఒక్కడు కూడా ముట్టలే అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
నిన్న వీడియోలోనేమో బెండకాయలు తీసుకున్నాం ఫస్ట్లో వచ్చినాయి, అప్పటికి ఇంకా అమ్ముతలేమని నేనే తీసుకొని వండుకొని తిన్నాము అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
పుచ్చకాయ ఏదో చెప్తున్నాడు, అది సగము కట్ చేస్తే తిననియలేదు ఎందుకు తిన్నారు అన్నారు అని ఏదో చెప్తున్నాడు. అది యాక్చువల్గా ఏమైందంటే ఇట్లా నెయ్యి నేనే ఓపెన్ చేసిన కదా అని వేసిండ్రు.
ఆ! ఓకే.
అట్లనే ఇది పుచ్చకాయ కూడా వాళ్ళు కొంచెం తిన్నా నేను, తిన్న తర్వాత వాళ్ళు ఏది మీరు తీసుకుపోతారా అని అడుగుతలేరు.
పుచ్చకాయ
అది పద్ధతి కదా, అక్కడ మిగిలిపోయినాయి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, సార్ మీరు ఏమైనా ఇంటికి తీసుకెళ్తారా, మేము వాడుకోవచ్చా? సరే రాజేష్ వాడుకో. ఇది కదా ఒక బాస్కి ఎంప్లాయీస్కి మధ్యలో
అవును.
మనకు శాంపుల్స్ కూడా తెచ్చిస్తారు,
ఉండాల్సింది. ఇప్పుడు ఒక్కొక్క యాపిలే మనకు 80 రూపాయలు 60 రూపాయలు పడుతుంది.
హ్మ్.
మిగిలిపోయిన యాపిల్ నాకు అడగకుండా తింటున్నారేమో డౌట్ వచ్చింది, నాకు ప్రూఫ్ లేదు నా దగ్గర.
హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇది తిన్నారు అంటే అది ఎందుకు తిన్నారు, నెయ్యి ఉంది లోపల అంటే ఇంకేముందో, రైస్ ఉందేమో, ఇట్లా అనుమానం వచ్చి నేను అంత స్టాక్ ఎంత వస్తుంది, బయటికి ఎంత పోతుంది, ఇప్పటి నుంచి డీటెయిల్స్ ఉండాలి నాకు అని
హ్మ్. హ్మ్. వస్తది ఎవరికైనా డౌటొస్తది.
క్యాష్ కూడా.
చెప్పిన. నన్ను దొంగ అన్నాడు, నన్ను దొంగ అన్నాడు. నేను దొంగ అనలే, మా అమ్మగారు హర్ట్ అయిండ్రు, మమ్మల్ని అనేసిండ్రు. అయినా మీరు ఇదే బిజినెస్ ఉంది ఆ రోజే ఇదే బిజినెస్ అనుకుంటున్నా, నాకు వేరే బిజినెస్ ఉంది, ఫ్రెండ్స్కి వేరే బిజినెస్ పెట్టించిన నేను, అది చూసుకుంటా నేను, ఏమనుకుంటున్నారో
హ్మ్. హ్మ్.
మీరు ఇచ్చే పైసలు ఖర్చులకు కూడా సరిపోవు.
మానేయమంటే ఈ రోజే మానేస్తా, మీరు ఇచ్చే డబ్బులు ఖర్చులకు కూడా సరిపోవు. నేనేమన్నా అంటే క్యాష్ అంతా ఆయన దగ్గరనే ఉంటుండే, రెండు స్టోర్స్ బ్యాంక్లో డిపాజిట్ చెయ్యు అనే రోజు మీ డబ్బులతోనే పెట్రోల్ వేపిస్తున్నా నేను, మీకు చెప్పలే అన్నాడు. సరే నా పని మీద తిరుగుతుంటావు కదా, ఏపిస్తే ఏపిస్తేవి అనుకున్నా. కానీ అది ఎప్పుడు చెప్పిండు, క్యాష్ బ్యాంక్లో డిపాజిట్ చెయ్యు అన్నప్పుడు చెప్పిండు.
హ్మ్.
ఆ క్యాష్తో నేను వేయించుకుంటున్నా సార్ అని ముందే చెప్పాలి కదా.
ఓకే.
సో అది ఇన్ఫర్మేషన్ లేదు నాకు. సరే పోనీ ఇవన్నీ చిన్న చిన్న ఇట్లా అయింది అట్లా అయింది, కానీ ఏం లేదు. ఇప్పటి నుంచి దీపికా అని ఒక అమ్మాయిని సారీ చెప్పలేదు అని నేను ఫైర్ చేసిన.
అవును.
తను ఏం చేసిందంటే హనీ ప్లేస్లో గీ పంపించిండ్రు.
హ్మ్.
రాజేష్ వచ్చి ఒక రోజు నాకు ఏం చెప్పిండంటే, తను ఫోన్ కాల్సే ఎత్తది సార్, ఒకసారి మీరు పోయి చెక్ చేయండి,
హ్మ్.
హెచ్ఆర్
ఫోన్లే లిఫ్ట్ చేయదు తను, హెచ్ఆర్ఏ ఫోన్లు లిఫ్ట్ చేస్తుంది అనమాట అన్ని కస్టమర్కి, చెక్ చేయండి లిఫ్ట్ చేయదు అసలు, మీరు చూడండి అంటే నేను పోయి అడిగిన ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు అంటే నాకు వేరే పనులు ఉన్నాయి అంటే, నేను ఫస్ట్ డే ఏమని చెప్పి పెట్టుకున్నా, కాల్స్ కోసం పెట్టుకుంటే నేను ఫస్ట్ ప్రయారిటీ ఇది ఉండాలి కానీ అది ఎట్లా చేస్తావు
అచ్చా! హ్మ్.
ఒక్క కస్టమర్ కూడా డిసప్పాయింట్ కారాదు కాల్స్ లేపమని.
నువ్వు అన్న. ఆడ చుట్టుండే వర్కర్స్ వాళ్ళు విన్నారు. తను సాయంత్రం ఫోన్ చేసి మీరు అందరి ముందు తిట్టడం నాకు నచ్చలే, మీరు అందరి ముందు ఎట్లా తిడతారు నన్ను, అయినా హనీ ప్లేస్లో గీ ప్లేస్లో హనీ చిన్న చిన్న మిస్టేక్స్ అవుతుంటాయి కదా, అన్ని మేనేజ్ చేయడం నాతో అయితలేదు, 100 100 కరెక్టే పంపిస్తాం కదా, ఒకటి రెండు అయితే మీరు ఎందుకు తిడుతున్నారు, నాకు
100కు 100 కరెక్టే.
హ్మ్.
ఫ్రెండ్ లా మాట్లాడుతుంది.
హ్మ్.
సారీ లేదు, అపాలజీ లేదు, ఏం లేదు.
హ్మ్.
అంటే నీకు మేనేజ్ అయితే లేదు అంటే చెప్పు, మరి క్విట్ చేస్తావా అంటే అట్లా కాదు అది ఇది అంటే I want you to quit, hand over చేసి వెళ్ళిపో అని నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను పిల్లోడు ఉన్నాడు, వాళ్ళ హస్బెండ్ అప్పుడే దుబాయ్ నుంచి వచ్చిండు, హ్యాండ్ ఓవర్ చేసి పోయింది. కొన్ని రోజులు మంచిగానే ఉంది. తర్వాత వచ్చి నేను చేస్తా చేస్తా అని అడుగుతుండే.
హ్మ్.
తర్వాత ఒక రోజు వాళ్ళ హస్బెండ్ మెసేజ్ చేసిండు నాకు.
మా అమ్మ అన్నాడు,
ఏమని చేసిండంటే,
రాజేష్ అంటున్నాడు కదా ఆమె డిప్రెషన్లోనే ఉంది, ఇంకా బయటికి రాలేకపోతుంది,
అవును.
వంశీ సార్ తీసేసిండు, డిప్రెషన్లోకి పోయింది
ఇంకా బయట
ఆ!
అంటున్నాడు.
ఆ!
చిన్న తప్పులకు తీసేస్తాడు అది ఇది
ఆ!
ఆయన హస్బెండ్ ఏం చేసిండంటే, యాక్చువల్ ఆ పిల్ల మా స్టూడెంటేనంట, నాకు తర్వాత తెలిసింది ఎంవీఎస్ఆర్
అంటే వాళ్ళ హస్బెండ్ మెసేజ్ ఇది.
హ్మ్. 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 హ్మ్.
కాలేజ్లో మంచి మాకు. హలో వంశీ అన్న, this is Sai Kiran, husband of Deepika, your former employee. Actually I forced her to resign and so that I can take her with me, but unfortunately her visa was not processed.
హ్మ్. హ్మ్.
She still in India and regretting quitting her job.
హ్మ్. హ్మ్.
Is there any chance can you take her back if possible, thanks. అంటే నేను తీసేసిన కరెక్టే, నేనే తీసేసినానేమో, కానీ ఆ పిల్లకే హస్బెండ్ పిల్లనో పిల్లనో చూసుకోవాలి అనే దాంట్లో సరే నా నోటితోనే తీసేపిస్టార్ట్ చేసిండ్రా, మరి వాళ్ళకే క్విట్ చేయాలన్న ఆలోచన ఉంది, బయటికేమో నేను తీసేసేటట్టు అయిపోయింది ఇది.
అవును. హ్మ్. ఆ! హ్మ్.
మళ్ళీ రాజేష్ చెప్పడం వల్లనే తీసేసిండు కదా, ఆమె ఫోన్లు ఎత్తుతలేదు చూడండి సార్, ఆమె సరిగ్గా పని చేయడం లేదు, మీరు ఒకసారి చూసుకోండి సార్ అని రాజేషే చెప్పి తీసేపిచ్చి ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చి
మళ్ళీ రాజేష్ ఆమె మీద పాజిటివ్ ఇంప్రెషన్ ఉన్న నాకు
హ్మ్.
ఎంప్లాయీస్ని తీసేస్తాడు వీళ్ళని తీసేస్తాడు అంటే అది చాలా షాకింగ్ గానే
ఆ!
తర్వాత భరత్ అని ఒక అతను ఉండే,
ఉంది.
ఆ!
ఆయన ఏం చేసిండంటే నా దగ్గరకు వచ్చి ఫస్ట్ దీపిక అనే తీసుకొచ్చింది.
ఆ!
నేను అగ్రికల్చర్ చేస్తా, మీ ఫామ్లో పండిస్తా అంటే 3 acres అది, నువ్వు పండించేంత ఉండదు, ఒక పర్సన్ ఉంటాడు, వాళ్ళని వీళ్ళని పెట్టి వర్కర్స్ని చేపియడమే ఉంటది, వద్దులే నీకు సెట్ కాదు, నువ్వు యుఎస్ఓ యూకేనో పోతా అని అంటుండే అనమాట.
ఆ! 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 ఆ!
వద్దని చెప్పిన. అయితే కూడా ఒక రోజు బలవంతంగా వచ్చి ఉన్నాడు, సార్ వచ్చింది సార్, పాపం సార్, ఛాన్స్ ఇద్దాం సార్, అది సార్ ఇది సార్ అని దీపిక అంటే సరేగా పెట్టుకోండి అని అన్న.
హ్మ్. హ్మ్.
ఆయన ఉన్నాడు, ఉండి ఉండి కొన్ని రోజులు పనిచేసిండు. తర్వాత ఒక దగ్గర నా దగ్గరకు వచ్చి నేను వీడియోస్ చేస్తా సార్ మీలాగానే మీ ఫామ్లోనే అని అన్నాడు.
హ్మ్.
నేను ఇంత vamshi farms అని పెట్టుకొని ఇండిపెండెంట్గా ఒకటి చేద్దామంటే నాతో పాటు ఇంకొకరు వీడియో చేసి ఇంకొక స్టూడెంట్ వస్తారు, ఇంకొకరు వస్తారు, ఇది ఒక గ్రూప్ ఫార్మింగ్ అవుతుంది కానీ ఇది vamshi farms ఎందుకు అవుతుంది అని నాకు నేనేమన్నా అంటే నువ్వు ఎక్కడన్నా ఫామ్ తీసుకొని అక్కడ చెయ్యు భరత్, ఇక్కడ వద్దులే అని అన్నా.
ఆ! హ్మ్.
తర్వాత నెక్స్ట్ డే వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకొచ్చిండంట.
హ్మ్.
నాకు తర్వాత తెలిసింది ఆయననే డౌట్ఫుల్ ఉన్నా, నాకు ఆయననే తీసేయాలని ఉంది. ఇక ఫ్రెండ్స్ ముగ్గురు కలిసి ఇక్కడ ఏం నేర్చుకుంటారు, ఏదో తెలుసుకుందామని వస్తున్నారు వాళ్ళు, ముగ్గురు వద్దని చెప్పు రాజేష్ అని చెప్పిండు.
ఆ! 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 ఆ!
వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయినాక భరత్ శాలరీ వేయండి అని అడిగిండు రాజేష్కి మెసేజ్లో.
ఆ!
రిప్లై అయ్యలే చాలాసేపు చూసి, ఏం చూసి రిప్లై ఇస్తలేవు ఏమనుకుంటున్నావు అని వాడు మెసేజ్ చేసిండు
ఆ! ఆ!
భరత్
భరత్.
ఆ!
రాజేష్ దానికి నువ్వేమనుకుంటున్నావు నా గురించి తెలుసా, సక్కా మాట్లాడని రాజేష్.
హ్మ్.
ఏయ్ నీ దగ్గరకు వస్తా 10 మందిని తీసుకొని కొట్టుకుందాం అనే స్టేజ్కి వచ్చింది అది.
ఆ!
ఓవర్ రాజేష్ భరత్ ఎవరైతే కలిసి ఇంటర్వ్యూలు ఇస్తుండ్రో ఆ మెసేజెస్ అన్ని నాకు చూపించిండ్రు.
కలిసి. ఆ! ఆ!
నేను పోయి నువ్వు అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు, శాలరీ అడిగితే శాలరీ ఇచ్చేయాలి కానీ నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు రాజేష్, పొలైట్గా ఉండాలి మనము, శాలరీ ఇచ్చి పంపించాలి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు నేను చెప్పిన.
ఆ! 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 ఆ!
ఏ లేదు సార్ వాడు పిల్ల బచ్చాగాళ్ళు వీళ్ళంతా అని రాజేష్, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలని రాజేష్.
ఎవరిని ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలి, ఎట్లా
వీళ్ళే.
వీళ్ళు ముందు ఇప్పుడు
వీళ్ళే
ఆ!
కలిసిపోయినరు, ఇప్పుడు కలిసి వీడియోలు చేస్తారు.
ఆ!
ముందు జరిగింది ఇదంతా.
ఫ్రెండ్స్ ఆర్గానిక్ ఫార్మింగ్ అని కూడా పెట్టుకున్నారు బయటికి పోయి, ఫ్రెండ్స్ ఆర్గానిక్
అయితే రాజేష్ వచ్చి చూపించడం, sir Bharat bhai friends organic farming పెట్టుకున్నాడు చూడండి సార్ ఏం చేస్తున్నారు మన ఎంప్లాయీస్ అని చూపిస్తున్నాడు.
హ్మ్.
మంచిగా అనిపిస్తుంది నాకు, రోజు ఒక వీడియో చేస్తున్నాడు మంచి.
సరే చేసుకొని అనుకున్నా నేను, ఎవరు చెయ్యరాదని లేదు కదా,
తర్వాత రాజేష్ బయటికి పోయి దివి ఆర్గానిక్స్ అని ఇంకొక కంపెనీ పెట్టుకున్నాడు.
అదే కాంటాక్ట్స్ అవన్నీ తీసుకున్నాడు అని చెప్పినా కదా. అదే ఎట్లా తెలిసిందంటే నాకు ప్రవీణ్ అని మన ఆటో డ్రైవర్, అందరు మీ కాంటాక్ట్స్ అందరికి మెసేజ్లు చేస్తున్నాడు సార్, మీకన్నా తక్కువ రేట్కి ఇస్తా, హోమ్ డెలివరీ చేస్తా అని.
హ్మ్.
సో ఏవైతే కంపెనీలు కంపెనీలు అంటున్నాడో ఒక రోజు ఎగ్జైట్ అయ్యిండు, సార్ ఇంత మంచి కాంటాక్ట్స్ ఎట్లుంటాయి సార్ మీ దగ్గర, ఎట్లా మన అదృష్టం సార్ ఈ టెరా గ్రీన్స్ అనే కాంటాక్ట్ మనకు దొరకడం అని ఎగ్జైట్ అవుతున్నాడు. నాకు ఆయననే ఎగ్జైట్ అవుతున్నాడు, అన్నీ అర్థమవుతుంది. సో తర్వాత వాళ్ళ కంపెనీలు ఏవైతే అంటున్నాడో అక్కడ నుంచే తెప్పించిండు, డెలివరీలు చేయడం స్టార్ట్ చేసిండు జాబ్ వదిలేసిన తర్వాత. సో జాబ్ వదిలేసే ముందు కూడా ఒక మెసేజ్ చేసిండు నాకు.